గురుభ్యో నమః. హరి ఓం. మనం మన ఆచారాల గురించి, హిందూ సంప్రదాయాల గురించి, పూజల గురించి తెలుసుకుందాం ఇక నుంచి ఈ వీడియోలో. అదేవిధంగా ముందుగా మనం పూజ చేయడానికి ఎలా సిద్ధమవ్వాలి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూజ చేయాలి అంటే చాలా మంది ఇల్లు కడిగి శుభ్రం చేసి అన్ని చేస్తారు, కానీ వాళ్ళు ఎలా తయారవ్వాలి అన్నది కొంతమంది తెలియదు. స్పీడ్ స్పీడ్గా ఏ ఉంటే వేసుకొని వచ్చేస్తూ ఉంటారు, ఏ బట్టలు ఉంటే వేసుకొని వచ్చేస్తుంటారు, పువ్వులు గట్రా అన్ని ఎక్కడొక్కడ తెచ్చేస్తుంటారు, అన్ని ఎలా పడితే అలా పడేస్తుంటారు. అలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో ఎలాగ తయారు చేసుకోవాలి, ఎలాగుండాలి అన్నది ఈ రోజు తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. ముందుగా మనం శుభ్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి, మన ఇల్లు శుభ్రంగా ఉండాలి. అంటే ఇల్లంతా శుభ్రంగా చేసుకొని, కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని, గుమ్మం బయట లోపల రెండు వైపులా ముగ్గులు పెట్టుకొని, మన గుమ్మాలకి పసుపు బొట్లు పెట్టుకొని సిద్ధం చేసు. అదేవిధంగా చాలా మంది పూజకు కూర్చున్నప్పుడు బట్టలు అంటే పాతవనో లేకపోతే ఉతికినవనో లేకపోతే ఇస్త్రీ చేసి ఉంచుకున్నవనో లేకపోతే కొత్తవనో తెచ్చి వేసుకుంటారు. అలాంటి వేసుకునేటప్పుడు వాటికి చిరుగులు లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా పట్టు బట్టలు కట్టుకుని వెంకటరమణమూర్తి పూజ కానీ సత్యనారాయణ వ్రతాలు కానీ చేయొచ్చు. అదే కాటన్ దుస్తులు అంటే నూలు బట్టలు కట్టుకొని ఈశ్వరుడు పూజకైతే అభిషేకానికి వాటికి నూలు బట్టలు కట్టుకొని కూర్చోవచ్చు. అదేవిధంగా సో విష్ణుమూర్తి దానికి పట్టు వస్త్రాలు కట్టుకొని కూర్చో. పట్టు బట్టలకి ఎటువంటి దోషం లేదు, కానీ పట్టు బట్టలతో కట్టుకొని భోజనం చేస్తే దోషం. కాబట్టి భోజనం చేస్తే లేదా టిఫిన్ చేసినా ఆ వస్త్రాలు మనకి పూజకు పనికిరావు. అదేవిధంగా చాలా మంది వివాహం జరిగేటప్పుడు పట్టు బట్టలు కట్టుకొని కూర్చుంటారు, ఆ బట్టలతోటే పూజకు సిద్ధమవుతారు. అలా కూడా చేయడానికి లేదు. పట్టు బట్టలు అన్నవి పెళ్లిల్లో, వివాహాది శుభకార్యాల్లో వాటిని మనకి పూజకు పనికిరావను. పూజకు సిద్ధమైన స్త్రీలు ఆ లక్ష్మీదేవిలాగా అలంకరించుకొని ఉండాలి. అదేవిధంగా పురుషుడు శ్రీమన్నారాయణలాగా పీతాంబరాలు కట్టుకొని ఉండాలి. చాలా మంది మనకి పూజ చేసినప్పుడు దీపం పెడితే దూరంగా పెట్టండి, లేకపోతే దేవుడి గదిలో పెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఎందుకు అంటే మనం ఆ పూజ చేసినప్పుడు దీపం ఒకవేళ కొండెక్కిపోతే అంటే ఆరిపోతే మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుంది. కాబట్టి అందుకనే దీపం ఆరకూడదని దేవుడి గదిలో కానీ లేదా దూరంగా కానీ దానికి ఒక చిమ్నీ లాంటిది కానీ ఏదైనా అడ్డు పెట్టమని చెప్తారు. అందుకే సామూహికంగా మనం ఎక్కడైనా కుంకుమ పూజలు, అర్చనలు ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు దీపారాధన వద్దని చెప్తారు. ఎందుకు కారణం ఏంటి అంటే ఇదే కారణం. ఆరిపోతే మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి దగ్గర సామూహికంగా జరిగిన దగ్గర దీపారాధన చేయకూడదు, అయిపోయిన తర్వాత చెయ్యదు. పూజలోని అలంకరించినవి అంటే ఈ